నమస్తే, jayaho success mantra కార్యక్రమానికి స్వాగతం. నేను షీల. jayaho success మంత్రాలో ప్రతిరోజు రకరకాల మాటల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఇవాళ jayaho success మంత్రాలో మనం మాట్లాడుకోబోతున్నాం మనసే అందాల బృందావనం. మరి మనసే అందాల బృందావనం అని ఎందుకన్నారు? దీని గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఆచార్య వంగపల్లి విశ్వనాథం గారు ఉన్నారు. మరి మనసే అందాల బృందావనంగా మార్చుకోవచ్చా, అది ఏ విధంగా అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి విశ్వనాథం గారు.
నమస్కారం అమ్మ.
మనసే అందాల బృందావనం అని అంటున్నారు, అది ఏ విధంగా?
బృందావనం అనేటువంటి ఒక పదం తెలుగు తెలిసిన వారికి లేక భారతీయ సాంప్రదాయంతో పరిచయం ఉన్నటువంటి వారికి ఆ నందగోకులం గుర్తుకొస్తుంది, కృష్ణుడు గుర్తుకొస్తాడు, ముఖ్యంగా బాలకృష్ణుడు గుర్తుకొస్తాడు. బృందావనం అని అన్నప్పుడు ఒక ఆనందపు భావాలు మన మనస్సులో తరంగాలను సృష్టిస్తాయి. మనసే అందాల బృందావనం అని అన్నప్పుడు ఇందులోని ఆంతర్యం ఏమిటంటే, గ్రహిస్తున్నది మనస్సు, ప్రకటిస్తున్నది మనస్సు, అనుభవిస్తున్నది మనస్సు, ఆంతర్యాన్ని ఇముడ్చుకుని ప్రకటిస్తున్నది, ప్రసారం చేస్తున్నది మనస్సు. అందుకని అటు మనస్సు ఇటు బృందావనం. అంటే బృందావనాన్ని సృష్టించుకునే సామర్థ్యము మనస్సుకే ఉంది. ఆ బృందావనాన్ని పక్కదారి పట్టించి మనస్సును పెడదారి పట్టించే సామర్థ్యం కూడా మళ్ళీ మనస్సుకే ఉంది. ఇక్కడ అందం అనేటువంటిది మనం ఒక్కసారి గమనించాలి. ఊరికే ఒక చిన్న విషయం మనవి చేస్తున్నా. ఓసారి చాలా రోజుల క్రితం ఒక సినిమాలో ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు. సహజమైన విషయం. వచ్చి తండ్రి దగ్గర ఆ విషయాన్ని చెప్తాడు. ఏది నాకు చూపించు అంటాడు. ఫలానా అమ్మాయి అని చెప్పని చెప్తాడు. చెప్తే ఏమిరా, ఏముంది, ఏం లేదు, చాలా ప్లెయిన్గా ఉంది అని అనేస్తాడు తండ్రి. నా కళ్ళతో చూడు అంటాడు. ఆ మాట ఇప్పటికి కూడా నా చెవుల్లో ఎందుకు గింగురుమంటూ ఉంటుందంటే, అందం అనేటువంటిది ఏమిటి, ఎక్కడ ఉంది? చూసే కళ్ళల్లో ఉంది. ఆ చూస్తున్న కళ్ళ వెనుక ఉన్నటువంటి మనస్సులో ఉంది. మనస్సులో ఏర్పరచుకున్నటువంటి స్థిరమైన భావాల మీద ఆధారపడి ఉంది. తాను అంతకుముందు చూసిన అందాల మీద ఆధారపడి ఉంది. ఊహిస్తున్న అందాల మీద ఆధారపడి ఉంది. తన ఊహకి వాస్తవానికి పొందిక కుదిరినప్పుడు ఉంది. ఇది మనం దృష్టిలో పెట్టుకుంటే అందాలు ఎక్కడుంటాయి? ఎక్కడన్నా గోడౌన్ ఉంటుందా అందాలకి? ఉండదు. అలంకరణల వల్ల వస్తుందా? రాదు. నిజానికి మనస్సు అందాన్ని గనక గుర్తుపడితే భావం వల్ల, సంస్కారం వల్ల, ఆలోచన వల్ల, ప్రతిస్పందన వల్ల, బాధ్యతాయుతమైన ప్రవర్తన వల్ల, నమ్మదగిన వ్యక్తిగా ఉన్నందువల్ల, వచ్చే బంధమే నిజమైన అందము, అనుబంధము అవుతుంది. ఆ అర్థంలో నేను మనసే అందాల బృందావనం అని చెప్పని మాట్లాడటం జరిగింది.
మనస్సు గురించి మాట్లాడుకున్న ప్రతిసారి కూడా మెదడు గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే మెదడు ఒకలాగా ఆలోచిస్తూ ఉంటుంది, మనసు ఇంకొకటి చెప్తూ ఉంటుంది. అంటే బుద్ధి ఒకటి చెప్తుంది, మనస్సు ఇంకొకలాగా చెయ్యి అని చెప్తూ ఉంటుంది అని చెప్పేసి. కొంతమంది పైశాచికత్వంగా కూడా మారడానికి కూడా ఇవి రెండు సంబంధాలు కలిగి ఉంటాయి. ఒకటి చేయమని చెప్తుంది, ఒకటి చేయొద్దని చెప్తూ ఉంటుంది అని అంటూ ఉంటారు. మరి మనస్సు అందంగా అందరికీ మేలు చేసే విధంగా మనం ప్రవర్తించాలి అని అంటే ఏ విధంగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది అని అంటారు?
మనస్సుకు మామూలుగా మనం ఇన్పుట్స్ అన్న పదం వాడతాం కదమ్మా, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ ఇన్పుట్స్, ఎంత గాఢంగా వాటి ముద్ర పడింది? పుట్టుక, వాతావరణం, పెరిగిన పరిస్థితులు, చదువుకున్న ప్రదేశం, సహాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఏమనుకోకపోతే చూస్తున్న సినిమాలు, చదువుతున్న పుస్తకాలు, స్నేహితులు, వీటన్నింటి యొక్క ప్రభావం మనస్సుపై చాలా గాఢంగా ఉంటుంది. అసలు పుట్టినప్పుడు అమాయకతనే మన ఆస్తి. ఆ తర్వాత ఎదుగుతున్నా కొద్దీ, పెరుగుతున్నా కొద్దీ మాయ తగ్గి అమాయకత మాయమై మాయ కమ్ముకుని ఈ మాయామయ ప్రపంచంలో మనం అడుగు పెడతాం. దానివల్ల వస్తున్నటువంటి ఇబ్బంది ఏమిటంటే, మంచి చెడు తెలియని వయస్సులో తప్పు చేస్తే అర్థం చేసుకోవచ్చేమో కానీ తెలిసిన తర్వాత తప్పు చేస్తే మాత్రం క్షమించరాని నేరమవుతుంది. అంటే మానవ జన్మ యొక్క ప్రయోజనం నేను మంచిని చేయటానికి, ఉన్న మంచిని స్వీకరించటానికి, ఉన్న చెడును తగ్గించటానికి, నా వల్ల ఇతరులను కష్టపెట్టకుండా ఉండటానికి అనేటువంటి ఆలోచనలు ఎప్పుడైతే మనస్సులో కాపురం చేయటానికి మనం ఆహ్వానిస్తామో అప్పుడు ఒక సంస్కారం ఏర్పడుతుంది. ఈ సంస్కారం వల్ల మనస్సు మంచి విషయాల పుట్ట అవ్వాలి తప్ప చెడు విషయాల పుట్ట కాకూడదు. అప్పుడు అందము, అందం యొక్క లేనితనం, అంటే అందం లేదు. ఏం అందం లేదు? మాటల అందం చూడండి, ఆలోచించండి. కళ్ళు గమనిస్తూ ఉంటాయి, బాగుంది, బాగులేదు, అందంగా ఉంది, అందంగా లేదని మనం చెప్పొచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తికి ఏ కారణం చేతనో కళ్ళు కనబడటం లేదు అని అనుకుందాం. మరి మాటలు అందంగా ఉన్నాయని అంటాడు కదా, మాటల్లో అందమేమిటి అంటే మాటల్లో పొందిక, అంటే మాటలు అర్థవంతంగా ఉండటం, మాటలు ఒక చక్కని సంస్కారాన్ని కలిగించగలగటం. అంటే ఒక మనిషి యొక్క మాట తీరును బట్టి మనం అతను సంస్కారాన్ని అంచనా వేసుకునే అవకాశం మనకు ఉంటుంది. అందుకని అందమైన భావాలు ఉన్నప్పుడే, అందమైన పదాల ఎంపిక జరిగినప్పుడే అందమైనటువంటి భావ ప్రకటన జరుగుతుంది. ఈ అందాల పొందిక ఉన్నప్పుడు, ఈ దొంతర ఏర్పడినప్పుడు మనస్సు అందాలమయం అవుతుంది. అప్పుడు మనస్సు అందాల బృందావనాన్ని కాకింకేం సృష్టిస్తుంది?
<chuckles> నిజంగా ఇదంతా కూడా మనం చిన్నగా ఉన్నప్పటి నుంచే నేర్చుకుంటే మీరు అన్నట్టుగా మనసు అందాల బృందావనం అవుతుంది. పెద్దయిన తర్వాత కూడా చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అందరూ హ్యాపీగా జీవనాన్ని సాగించగలుగుతారు. కానీ చిన్నప్పుడు మనం ఏదైతే ఎవరైతే పిల్లలకి నేర్పిస్తూ ఉంటామో దాని వల్లనే ఇది సాధ్యమవుతుంది అందమైన జీవితం.
మరి మనసు మీద ఏదైతే ప్రభావం పడుతుందో ఆ ప్రభావం మంచిదైనా కావచ్చు, చెడుదైనా కావచ్చు, ఫ్యూచర్ డిసైడ్ చేస్తుందని చెప్తూ ఉంటారు. మరి చిన్న పిల్లల మనసు మీద ఎటువంటి ప్రభావాన్ని పేరెంట్స్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది అంటారు, మంచి లైఫ్ని లీడ్ చేయాలి ఫ్యూచర్లో అంటే?
పాత రోజుల్లో పుస్తకాలు చదవటం అనేటువంటిది ఒక వ్యాపకంగా ఉండేది. కేవలం పరీక్ష కోసం చదివే పుస్తకాలు కాకుండా ఇతరత్రా చక్కని సాహిత్యాన్ని చదివేటువంటి అవకాశం ఉండేది. ఈ రోజుల్లో కొంత మన ఆచార్య నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు బుక్ కల్చర్ నుంచి లుక్ కల్చర్ వైపు జనం వేగంగా మారిపోతున్నారు. చేతిలో సెల్ ఫోన్, ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక భాగం దానికి అంకితం అవ్వటం, చూడటం జరుగుతోంది. చూడటం వల్ల ఆ చూస్తూ ఉన్నప్పుడు కూడా భాష గురించి గనక పట్టుదల గనక ఉన్నట్టయితే, పట్టు బిగించేందుకు ప్రయత్నం గనక చేస్తూ ఉన్నట్టయితే పదమేమిటి, పదం యొక్క అర్థమేమిటి అనేటువంటిది అర్థమవుతుంది. అంటే ఇంట్లో ఉన్న పరిస్థితులు కొంత కారణం కావచ్చు, విద్యా విధానం కొంత కారణం కావచ్చు, వ్యక్తి తనకున్నటువంటి ఇరవై నాలుగు గంటల సమయంలో ఎంత సమయాన్ని దేనికై ఖర్చు పెడుతున్నాడు అనేటువంటిది కూడా ఈ మనస్సు గురించి, మాటల గురించి, అందాల గురించి, బృందావనాన్ని సృష్టించడం గురించి ప్రభావాన్ని కలిగి ఉంటాయని చెప్పి నా అభిప్రాయం. ఉదాహరణకి భావం ఒకటే, పది రకాలుగా దాన్ని బహుశా ప్రకటించవచ్చేమో. అంటే ఈ పదం యొక్క అర్థం తెలిసి పదప్రయోగం చేసినప్పుడు మన మనస్సు యొక్క సంస్కారాన్ని ఇతర వ్యక్తులకు మనస్సుకు బుద్ధికి తాకేటట్టు, మోసం లేదని చెప్పగలిగేటట్టు, ఆంతర్యమిది అని ప్రకటించేటట్టు మనం ప్రకటించగలుగుతాం. ఇందులో ఉన్నటువంటి బలం అది. ఇది లేకపోతే బలహీనత అవుతుంది.
బుద్ధి చెబుతూ ఉంటుంది మనకు, నువ్వు చేసేది కరెక్ట్ కాదు, తప్పు అని. కానీ మనసు చెప్తూ ఉంటుంది, ఏ పర్వాలేదు చేసేయచ్చు, ఏం ప్రాబ్లం కాదు, ఈ రోజు కాకపోతే రేపు చేయి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. కానీ ఆ విధంగా కాకుండా మనకు తెలుసు మనం చేసేది రాంగ్ అని, లేకపోతే రైట్ అని తెలుసు. తెలిసినప్పుడు అయినా కూడా మనసు మాట వినదు అని అంటూ ఉంటారు కదా. మరి ఆ సమయంలో వాళ్ళని వాళ్ళు బాధ పెట్టకుండా, మనసు బాధపడకుండా ఎలాగా వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి, పట్టు ఎలా సాధించాలి మనసు మీద?
మనస్సు, బుద్ధి అనే రెండు చక్కని పదాలు మీరు మీ ప్రశ్నలో ఇమర్చడం జరిగింది. బుద్ధి వివేకము, అంటే విచక్షణ తెలిసిన, ఉచితానుచిత ప్రజ్ఞ కలిగిన, మంచి చెడులోని తేడాలను గమనించగలిగిన, వాటి ప్రభావాన్ని గుర్తించగలిగిన, నాపై ఏ ప్రభావము, నేను ఆ మాటలు గనక మాట్లాడితే ఇతరులపై ఏ ప్రభావాన్ని కలిగించగలుగుతాను అనేటువంటి విషయం బుద్ధికి సంబంధించిన విషయం. మనస్సుకు కొన్ని బలహీనతలు ఉంటాయి. కారణం ఏమిటంటే మనస్సు అంతగా ఆలోచించదు కాబట్టి. అంటే అస్సలు ఆలోచన లేదు అని నేను అంటంలా, కానీ మనస్సు ఇప్పుడు ఉదాహరణకి నీరు పల్ల మెరుగు అని మనం వింటాం.
అవును.
అంటే ఎటు పల్లం ఉంటే అటు వెళ్ళిపోతుంది. అది బాగుందా బాగులేదా అనేటువంటి విచక్షణ నీటికి లేదు. పల్లం ఉంది, ప్రవహిస్తోంది. ప్రవాహతత్వం నీటికున్నటువంటి సహజమైనటువంటిది. అలా మనస్సు ఇంద్రియాలు ఎటు లాక్కెళ్తే అటు వెళ్ళిపోతూ ఉంటుంది. అటు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఇది మంచి చెడు, తనపై ఇతరులపై స్వల్పకాలిక దీర్ఘకాలిక ప్రభావం ఎలాంటిదై ఉంటుంది అనేటువంటి విషయం గురించి మనస్సు కూడా పట్టించుకుంటే మంచిదే. వ్యక్తి అత్యున్నత సంస్కారం కలిగిన వ్యక్తిగా మారతాడు. అలా పట్టించుకోకుండా మనస్సు తొందరపాటుతనాన్ని గనక ప్రకటిస్తూ ఉన్నట్టయితే మనస్సు, ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి చాలా బలమైన వ్యక్తి అని అనుకుందాం, ఎదురుగుండా ఒక రథానికి నాలుగు గుర్రాలు ఉన్నాయని అనుకుందాం, రథానికి ఈ వ్యక్తి కట్టు కట్టేసామని అనుకుందాం. మరి నాలుగు గుర్రాలు చాలా బలమైనది, నిజానికి గుర్రంతో మనిషి పోటీ పడలేడు. నాలుగు గుర్రాలు ఎట్లా ఆకెళ్ళిపోతున్నాయో మనిషి మనసు అటే వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని కొంచెం నిదానం, కొంచెం ఆలోచన, కొంచెం అవగాహన, కొంచెం కాన్సిక్వెన్సెస్ అని అంటాం మనం మామూలుగా, కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్షిప్ అని, అంటే కార్య కారణ సంబంధము, ఏది దేన్ని కలిగిస్తుంది, ఈనాడు ఒక స్థితి ఉంటే దీనికి ఏది కారణము, గతంలో ఏది పట్టించుకోనందువల్ల ఈ పరిస్థితి నేడు ఏర్పడింది అనేటువంటి ఒక పునర్విమర్శ, విమర్శ, సమీక్ష, ఈ మూడు గనక మనసు చేయగలిగినట్టయితే మనకు మనమే కొంచెం పగ్గాలు వేసుకున్నట్టు అవుతుంది. విలువలతో కూడినటువంటిది బుద్ధి. బుద్ధి సరియైన మార్గాన్ని సూచిస్తూ ఉంటుంది. మనమే మనం చూడటం లేదులే అనో, ఆ ఊరుకో అనో, మనమే డబాయించుకుని లేకపోతే ఎవరు చూడటం లేదు కదా అని మనం అనుకుంటాం. ఆ అందాలని కనుక మనస్సులోకి మన కనుక మనం స్వాగతించుకున్నట్టయితే బృందావనం సృష్టించడం కష్టం కాదు. నిజానికి మనస్సు బుద్ధి రెండు కలిసి ప్రవర్తించినప్పుడే, కలిసి ప్రయత్నించినప్పుడే ఈ ప్రయోగం సఫల సాఫల్యాన్ని పొందుతుంది.
చాలామంది పిల్లలు ఇంట్లో చాలా పద్ధతిగా చాలా మంచిగా పెరుగుతూ ఉంటారు. కానీ బయటికి వెళ్ళిన తర్వాత వేరేలా బిహేవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళని క్రమ పద్ధతిలో పెట్టాల్సిన అవసరం ఉందంటారు. ఎలా మార్చుకోవాలంటారు చిన్నప్పటి నుంచే?
ఇందులో తల్లిదండ్రులది బాధ్యత ఉంది, ఉపాధ్యాయులది బాధ్యత ఉంది. విద్యార్థి స్వీయ క్రమశిక్షణా పద్ధతులను అలవాటు చేసుకోవటం వల్ల కూడా బాధ్యతాయుతంగా తాను ప్రవర్తించవచ్చు. ఉదాహరణకు ఒక మాట చెప్తానమ్మా. తల్లిదండ్రులు ఎలాగూ వయస్సులో డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం బాధ్యతాయుతంగానే ప్రవర్తిస్తారు. పిల్లలు ఇంట్లో ఇలా ప్రవర్తిస్తేనే అమ్మా నాన్న ఒప్పుకుంటారు, ఇలా గనక నేను మాట్లాడినా ప్రవర్తించినా అమ్మా నాన్న నన్ను ప్రేమతో చూడరు, లేక నేను అడిగింది కొనివ్వరు అనేటువంటి స్పృహతో కొంచెం కట్టడిగానే ఉంటాడు. ఇంటి గడప దాటేసరికి స్నేహితులు వాళ్లపై ఉన్న ప్రభావం, తాను ఎన్నుకున్న స్నేహితుల వ్యక్తిత్వాల ప్రభావం తనపై పడి బయట మనం ఎలాగన్నా ఉండొచ్చు అనేటువంటి ఒక విచ్చలవిడితనానికి తనకు తాను ఆహ్వానం పలుకుతున్నట్టు అవుతుంది.
ఈ విచ్చలవిడితనం వల్ల అలవాటైపోయి కొంచెం అజాగ్రత్తగా ఉన్నప్పుడు ఇంట్లో కూడా ఆ మాటలో ఆ చేతలో ప్రయోగం చూపించేటువంటి పద్ధతి మనకు కనబడుతుంది. అంటే ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, సమాజం పక్కదారి పట్టేటువంటి అవకాశాలని ఎక్కువ కల్పిస్తూ ఉందా, లేక సరి అయిన దారిలో ఉండేటట్టు జాగ్రత్త పడుతోందా అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇంట్లో తల్లిదండ్రులకు ఏ అలవాట్లు ఉన్నాయో ఆ అలవాట్లు పిల్లలపై ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ఈ కలిగించేటువంటి ప్రభావం వల్ల, అంటే చెప్పటం వేరు, చేయటం వేరు. నాన్న ఇది చేస్తున్నాడు అంటే రేపొద్దున పెద్దవాడయ్యాక నేను చెయ్యొచ్చు అన్నమాట అనేటువంటి అభిప్రాయం మనిషికి కలిగినప్పుడు, బహుశా నాన్నగారు సిగరెట్ తాగుతూ ఉంటే అబ్బాయి సిగరెట్ తాకపోవచ్చు, కానీ తాగే రోజు కోసం ఎదురు చూడాలనేటువంటి ఒక భావన విత్తన రూపంలో అతని మనసులో నాటుకోబడుతుంది. ఇది ప్రమాదానికి హేతువవుతుంది కదా. అందుకని తల్లిదండ్రులు కేవలం తాము పిల్లలు గమనించరు అన్న దృష్టితో కాకుండా పిల్లలు తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని, తాము రేపొద్దున పెద్దవాళ్ళై తమ పిల్లలకు తాము ఏమి నేర్పించాలో తమని చూసి పిల్లలు గ్రహిస్తున్నారనేటువంటి భావన గనక తల్లిదండ్రులు గనక ఉన్నట్టయితే అప్పుడు వాళ్ళు చక్కని పద్ధతుల్లో పిల్లల్ని పెంచేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే చాలా సందర్భాల్లో అంటారు, మీరు గనక ఏ కారణం చేతన్నా విభేదాలు భేదాభిప్రాయాలు ఉండి పోట్లాడుకోదలిస్తే, మాట్లాడుకోదలిస్తే, కొట్లాడుకోదలిస్తే పిల్లల ముందు మాత్రం చెయ్యొద్దండి అని పెద్దలు చెప్తూ ఉంటారు. కారణం ఏంటమ్మా? ఇంతే. ఎందుకంటే పిల్లలపై ఆ లేత మనస్సులపై ఇలాంటి బలమైన ముద్రలు, నెగిటివ్ ముద్రలు ఏర్పడటం వల్ల వాళ్ళు ఇబ్బందులో పడతారనేటువంటి విషయం. అంటే ఇక్కడ నేనేమనుకుంటానంటే, అసలు సమాజపరమైనటువంటి బాధ్యత ఏమిటి, వ్యక్తికున్న బాధ్యత ఏమిటి, కుటుంబానికి ఉన్నటువంటి బాధ్యత ఏమిటి, సమాజానికి వ్యక్తుల పట్ల ఉన్న బాధ్యత ఏమిటి, వీళ్ళిద్దరూ కలిసి ఎలా సమాజాన్ని తీర్చిదిద్దుకోవాలి అన్న స్పష్టమైన అవగాహన గనక ఉన్నట్లయితే అప్పుడు ఈ బృందావనం సృష్టించడం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నది సాధ్యమవుతుంది, లేకపోతే దుర్లభమవుతుంది.
ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ వెంటనే దాన్ని మనసు దాకా తీసుకొని బాధపడిపోతూ, అలాగే నా లైఫ్ ఏమైపోతుందో అని చెప్పేసి ఆందోళన పడుతూ ఉంటారు. మరి ఇటువంటి వాళ్ళు ఎందుకు ఇలా ఉంటారు? అంటే ఎటువంటి ప్రభావం వాళ్ళ మీద ఉండడం వల్ల ఏ చిన్న విషయాన్ని కూడా వాళ్ళు అంత లైట్గా తీసుకోలేకపోతున్నారు ఎందుకు?
మనస్సు యొక్క సున్నితత్వాన్ని బట్టి సెన్స్ అండ్ సెన్సిబిలిటీ అని రెండు పదాలు వాడతాం. సెన్స్ అందరికీ ఉంటుంది, సెన్సిబిలిటీ ఉంటుంది. సెన్సిటివిటీ గురించి కూడా మనం గమనించవలసిన అవసరం ఉంది. ఉదాహరణకు ఒక సందర్భంలో ఒక వ్యక్తి ఒక పొరపాటు చేశాడు అని అనుకుందాం. ఆ పొరపాటు చేసినటువంటి వ్యక్తికి ఒక భయం మనస్సులో ఉంటుంది, ఇది బయటపడుతుందేమో, తెలిస్తే పరువు పోతుందేమో, నాన్న అమ్మ కోపడతారేమో, లేక ఉపాధ్యాయులు కోపడతారేమో అనేటువంటి ఒక భయం ఏర్పడుతుంది. ఈ భయం ఏర్పడినప్పుడు తను ఊహకు పని కల్పిస్తాడు. ఆ ఊహకు పని కల్పించేసరికి ఏమవుతుందంటే, సాధారణంగా ఇది గనక బయటపడితే నన్ను అందరూ గేలి చేస్తారు, తల్లిదండ్రులు నన్ను అసహ్యించుకుంటారు, బహుశా ఇంట్లోంచి తరిమేస్తారు.
హ్మ్.
ఇలా అంటే తాను జరుగుతుందో జరగదో తెలియదు.
హ్మ్.
బహుశా తల్లిదండ్రులకు మనస్సు విశాలమై క్షమించే మంచితనం ఉండొచ్చు కాక, పోలేరా జరిగింది ఏమనుకుంటున్నావు నువ్వు అని లైట్ తీసుకో అనేటువంటి పద్ధతిలో వాళ్ళు ఆలోచించవచ్చు కాక.
హ్మ్. ఆ! హ్మ్.
కానీ ఈ వ్యక్తి సున్నితత్వం ఎక్కువైన కారణం చేత, సెన్స్ వేరు, సెన్సిబిలిటీ వేరు, సెన్సిటివిటీ వేరు.
హుహు. హ్మ్.
సున్నితత్వం డో మోతాదుకు మించి ఎక్కువైన కారణం చేత తన ప్రతిస్పందనలు కొంచెం విపరీతంగా ఉంటాయి.
హ్మ్. హుహు.
అలాంటివే కదా మనకు ఆత్మహత్యలకు కారణాలు అవుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తల్లిదండ్రులు ఒక రకమైనటువంటి స్వాతంత్రాన్ని, స్వాతంత్రం అంటే నా అభిప్రాయం, నాన్న నీకు తోచినట్టు చెయ్యి, ఆలోచించి చెయ్యి, పర్యవసానాన్ని ఆలోచించి చెయ్యి, కాన్సిక్వెన్సెస్ గురించి అర్థం చేసుకో.
హ్మ్.
ఈ రోజున మేము ఉంటానురా, తర్వాత మేము ఉండమేమో, మేము లేనప్పుడు నీకెవరు చెప్తారు, కాబట్టి చెప్తున్నాను. అంటే ఇరవై నాలుగు గంటలు మేము నీ వెంట ఉండలేము, ఏది చేయాలి ఏది చేయొద్దు అనేటువంటిది మేము చెప్పలేము. అందుకని నీవు స్వశక్తితో స్వబుద్ధితో విశ్లేషించుకుని పూర్యాపరాలు మంచి చెడు ఆలోచించుకుని కనుక నువ్వు నిర్ణయించటం మొదలుపెట్టేటైతే నీకు దిగ్విజయం, నీకేమి ఎదురులేదు అని.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ చిన్న రహస్యం అండి, పిల్లలు ఇంటికి తిరిగి వచ్చాక తల్లిదండ్రులకు కొంచెం తీరిక కల్పించుకోవాలి. వాళ్ళు కూర్చోవాలి. ఆరేళ్లవాడు కావచ్చు, పదహారేళ్లవాడు కావచ్చు, ఏం జరిగింది ఇవాళ చెప్పు నాతో అంటే I can talk openly frankly with my mother and with my father అనేటువంటి అభిప్రాయం ఆ అమ్మాయికి అబ్బాయికి కలగాలి.
హ్మ్. హుహు.
I need not hide my feelings, I need not conceal my experience అనేటువంటి భావం ఆ పిల్లలకు కలగాలి. ఆ పిల్లలకి ఎప్పుడైతే ఈ భావం కలుగుతుందో అప్పుడు I'm safe in my home, my home will protect me, అమ్మా నాన్న నాకు సరైన మార్గం చెప్తారు, బహుశా నేను తప్పు చేసి ఉంటే ఇంకోసారి చెయ్యొద్దన్న మాట అనే నిర్ణయానికి తాను వస్తాడు.
హుహు.
పిల్లలకు కావలసినవి కొనిస్తే చాలు అనేటువంటి భావంలోంచి తల్లిదండ్రులు బయటపడాలమ్మా.
ఓకే.
సంపాదించిన డబ్బు ఇంకెవరి కోసం, వాళ్ళ కోసమే కదా అనేటువంటి భావం నుంచి బయటపడాలి. కొన్నేళ్ల క్రితం అంటే ఒక ముప్పై నలభై ఏళ్ల క్రితం ఇంట్లో ఇద్దరో ముగ్గురో నలుగురో సంతానం ఉండే అవకాశాలు ఉండేవి.
హ్మ్. హ్మ్.
అందుకని తమ వయస్కులతో చూసి నేర్చుకునేటువంటి అవకాశం ఇంట్లో ప్రారంభమయ్యేది.
హ్మ్. హుహు.
తమ్ముడో చెల్లెలో తప్పు చేస్తే అక్కనో అన్నయ్యో పట్టించుకునేవాళ్ళు, ఒక్కోసారి కొట్టేవాళ్ళు.
హ్మ్. అవును.
కొట్టడం అంటే ఆ దృష్టితో కాదు, తపాయ్ అని భయపెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అమ్మా నాన్న ఏ పాత్ర పోషించాలో ఆ పాత్ర తనకన్నా రెండు మూడు నాలుగైదేళ్లు ఎక్కువ ఉన్నటువంటి అక్కయ్య అన్నయ్య పోషించటంతో పిల్లలు కొంచెం కొన్ని విషయాలు గ్రహించే అవకాశం ఎక్కువ ఉండేది.
హ్మ్. అవును.
ఈ కాలంలో ఒక్కరు అంతే.
హ్మ్.
దాంతో ఈ గారాబం ఎక్కువవుతోంది, తల్లిదండ్రులకు తీరికుండటం లేదు, ఒక్కడే కదా అనేటువంటి భావన కొంత వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ వెరసి ఏమవుతోందంటే మొత్తానికి ఎవ్వరూ పట్టించుకుని చెప్పటంలా. రెండు, పాఠశాలకు వెళ్ళేసరికి అక్కడ ఒక టీచరు నలభై మందో అరవై మందో విద్యార్థులు, సిలబస్ కంప్లీట్ చేయాల్సిన ప్రెషరు, అనేక కారణాల వల్ల వర్కింగ్ డేస్ తగ్గిపోవటం, వర్కింగ్ టైం తగ్గిపోవటం.
హుహు.
దీని నెట్ ఎఫెక్ట్ ఏమిటంటే సిలబస్ మొక్కుబడిగా చెప్పి ముగించుకుని బయటపడదామనేటువంటి డబ్బు కోసం పనిచేస్తున్న భావన ఏర్పడుతోంది తప్ప ఉపాధ్యాయ వర్గంలో భవిష్యత్తు నిర్మించటానికి కావలసినటువంటి నూతన నాగరికులను నేను తయారు చేయాలి, భవిష్యత్ సమాజ సృష్టికర్తలు నేను తయారు చేయాలనేటువంటి భావన ఉపాధ్యాయులకు ఉండటంలా. తల్లిదండ్రులు పట్టించుకోక, ఉపాధ్యాయులు పట్టించుకోక, సినిమాలు ఇతరత్రా ఉన్నటువంటి వావి పట్టించుకోక, మీరు ఆలోచించండి. ఒక ఉదాహరణకు చెప్తాను నేను. ఈనాడు ఈ టీనేజ్, తరుణ వయస్సు యొక్క మనస్తత్వం అని చెప్పని చెప్తాము. ఆ టీనేజ్లో ఏం జరుగుతోంది? ఆ ప్రకృతి సహజంగా తీసుకొచ్చేటువంటి మార్పుల కారణంగా అమ్మా నాన్న చెప్పేది రుచించటంలా, అక్క అన్నయ్య చెప్పేటువంటిది రుచించటంలా, స్నేహాలు మాత్రమే రుచిస్తున్నాయి. పార్టీలు, పిక్నిక్లు, క్లబ్బులు, పబ్బులు, ఇక రకరకాలవన్నీ ఉన్నాయి ఈనాటి సమాజంలో. మరి వీటి ఆకర్షణల ముందు నీతి, విలువలు, మంచి చెడు, జ్ఞానము, బృందావనము ఇవేమీ మనస్సుని ఇటువైపు లాగటానికి కుదరదు.
హుహు.
ఇటువైపు నాలుగు గుర్రాలు పెట్టాం, అటువైపు ఒక ఏనుగును పెట్టాం అనుకోండి, ఏది లాగగలుగుతుంది?
హ్మ్. ఎలా
ఏనుగు లాగగలుగుతుంది. అది అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక రెస్పాన్సిబుల్ సొసైటీ కావాలి మనకి. బాధ్యతాయుతమైనటువంటి సమాజ నిర్మాణానికి కావలసినటువంటి వ్యక్తులు ఏ రకమైన ఆలోచనల్ని ఆహ్వానించుకోవాలనేటువంటిది మనకు తెలియాలి. ఆ రకమైన ఆలోచనలను వీలున్నంతగా రెస్పాన్సిబిలిటీని వాళ్ళకు మనం ట్రాన్స్ఫర్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ప్రతిదీ నువ్వేం చేయదలుచుకున్నా నన్ను అడిగి చెయ్యి అని మొదలెడితే ఇరవై నాలుగు గంటలు తల్లి తండ్రి వెంట ఉండలేరు కదా.
అవును.
అంటే ఏమిటి? ఒక పడికట్లు, మంచి ఏమిటి, చెడేమిటి, ఏం జరుగుతుంది, ఏం చేయాలి. తర్వాత ఒక్కొక్కసారి నేను అనుకుంటాను, తల్లిదండ్రులు కూర్చోబెట్టుకుని న్యూస్ పేపర్లోని వాళ్ళను భయపెట్టక్కర్లేదు, కానీ అవసరమైన విషయాలను చెప్పవలసిన తీరులో క్లుప్తంగా చెప్తే వాళ్లకు కనువిప్పు కలుగుతుంది, లేకపోతే ముప్పులో పడతారు.
హ్మ్. హుహు.
ఈ విషయాన్ని మనం గమనిస్తే నేను అనుకుంటాను, అందరూ కలిసి బాధ్యతతో ప్రవర్తిస్తే తప్పకుండా బృందావనాన్ని సృష్టించటం అసంభవమేమీ కాదు.
హ్మ్. నిజంగా అండి. మీరు చెప్పిన విధంగా మనసు మనం పుట్టినప్పుడు అందమైన బృందావనమే. కానీ మన చుట్టుపక్కల ఉన్న ప్రభావాలు కావచ్చు, మనం చూస్తున్నవి, మనం వింటున్నవి, మనం చేస్తున్నవి, వీటన్నిటి వల్ల పాడు చేసుకుంటున్నాము ఆ బృందావనాన్ని. అలా కాకుండా మనస్సు అందమైన బృందావనం ఏ విధంగా మార్చుకోవాలి, ఏ విధంగా ఉంచుకోవాలి అనే దాని గురించి చాలా చక్కని వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.